Kathamanjari నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచికకు స్వాగతం. మృగరాజు అభినందన కథ. కలం శ్రీ పైడిమర్రి రామకృష్ణ గారు. గళం భువనపల్లి రంగనాథం. అనగనగా ఒక అడవిలో ఒక అల్లరి బుజ్జి ఏనుగుండేది. ప్రతిరోజు తన స్నేహితులైన కుందేలు పిల్లలు, కోతి పిల్లలతో ఆడుకునేది. ఒకరోజు వాటికి అరటి తోట, చెరకు తోట కనిపించాయి. బుజ్జి ఏనుగు అరటి తోట లోపలికి వెళ్ళబోయింది. ఒక కుందేలు పిల్ల, తోట యజమాని అనుమతి లేకుండా మనం తోటలోనికి ప్రవేశించకూడదు అంది. కోతి పిల్ల కూడా, బుజ్జి, తోటమాలికి విషయం తెలిసిందంటే మనల్ని శిక్షిస్తాడు అంది. కానీ బుజ్జి ఏనుగు వాటి మాటలు పట్టించుకోలేదు. అరటి తోటలోకి ప్రవేశించి ఒక గెలను తెంపింది. ఆ ఏనుగుతో పాటు కుందేలు, కోతి పిల్లలు కూడా ప్రవేశించాయి. అవి తియ్యటి కమ్మటి అరటిపండ్లు తిన్నాయి. వస్తూ వస్తూ బుజ్జి ఏనుగు కొన్ని చెట్లను కాలుతో తొక్కి, తొండంతో పీకి పక్కకు పడేసింది. ఆ తరువాత పక్కనే ఉన్న చెరుకు తోటలోకి దూరాయి. బుజ్జి ఏనుగు చెరుగ్గడలు తెంపింది. అన్నీ కలిసి చెరుగ్గడలు నమిలి రసం జుర్రుకున్నాయి. బుజ్జి ఏనుగు వస్తూ వస్తూ కొన్ని గడలను తెంపి కింద పడేసి, కొన్నిటిని కాలుతో తొక్కి పాడు చేసింది. ఇదంతా గాల్లో ఎగురుతున్న ఓ కాకి చూసింది. మృగరాజుకి వార్త చేరవేసింది. తెల్లారి మృగరాజు సింహం బుజ్జి ఏనుగును దాని స్నేహితులను గుహకు పిలిపించింది. ఒరేయ్, మీరు నిన్న పాడు చేసిన అరటి చెరుకు తోటలు ఎవరివో తెలుసా? గర్జించింది. తెలియదు ప్రభు, ఆకలై అరటి పండ్లు చెరుకుగళ్ళు కోసుకు తిన్నాం, నెమ్మదిగా అంది బుజ్జి ఏనుగు. ఆ తోటలు నావే, ఆకలితో తింటే తప్పులేదురా, కానీ మీరు తోటను తొక్కి నాశనం చేశారు. పళ్ళు సగం తిని పడేశారు, చెరుకు గడలు విరిచి పడేశారు. ఇందుకు మీకు శిక్ష ఏమిటో తెలుసా? పెద్దగా గర్జిస్తూ అడిగింది సింహం. ఆ మాటకు బుజ్జి ఏనుగు, కుందేలు పిల్లలు, కోతి పిల్లలు గజగజ వణికాయి. క్షమించండి ప్రభు, మరోమారు తప్పు చెయ్యం అంటూ సింహం కాళ్ల మీద పడ్డాయి. మృగరాజు వాటిని క్షమించి వదిలేశాడు.
నీ స్నేహం వల్లనే మా పిల్లలకు కూడా చెడ్డ పేరు వచ్చింది అంది తల్లి కోతి. నీతో ఉండటం వలన ఏ తప్పు చేయని మా పిల్లల్ని కూడా మృగరాజు మందలించాడు అంది తల్లి కుందేలు. ఒకరోజు రాత్రి అడవిలో అగ్గి రాజుకుంది. బుజ్జి ఏనుగు తన మిత్రులతో పరుగున వెళ్ళింది. చెట్లు మండిపోతున్నాయి. మంటను చూసి స్నేహితులైన కోతి పిల్లలు, కుందేలు పిల్లలు భయపడి దూరంగా నిల్చున్నాయి. కానీ బుజ్జి ఏనుగు మాత్రం ధైర్యంగా మంటల్లో చిక్కుకొని అరుస్తున్న ఎలుగుబంటి జింకలను కాపాడింది. చెట్టుపై ఉన్న కాకిగుటిని తొండంతో కిందికి దించింది. పక్కనే ఉన్న నదిలోని నీటిని తెచ్చి మంటలను ఆర్పేసింది. కాకి మృగరాజుకి ఈ వార్త చేరవేసింది. మృగరాజు వెంటనే అక్కడికి చేరుకున్నాడు. బుజ్జి ఏనుగును దాని స్నేహితులను అభినందించి ఖరీదైన బహుమతులిచ్చాడు. సమూహంగా ఉన్నప్పుడు ఏ ఒక్కరు చెడు చేసినా మంచి చేసినా ఫలితం మాత్రం సమూహం మొత్తానికి ఆపాదించి చూస్తారని తెలుసుకున్న బుజ్జి ఏనుగు అల్లరి పనులు మానేసింది. Kathamanjari నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శ్రావ్యసంచిక. కథ మృగరాజు అభినందన. కలం శ్రీ పైడిమర్రి రామకృష్ణ గారు. గళం భువనపల్లి రంగనాథం.